Mega power star Ram Charan Apollo hospital అధినేత ప్రతాప్ సి రెడ్డి గారి మనవరాలైన upasana ను ప్రేమించి ఆ తర్వాత పెద్దలను ఒప్పించి ఎంతో ఘనంగా పెళ్లి చేసుకున్న సంగతి అందరికీ తెలిసిందే. అయితే పెళ్లైన 10 సంవత్సరాలకు upasana గారు పండంటి ఆడబిడ్డకి జన్మనిచ్చింది. ఆ బుజ్జాయికి klinkaaraగా నామకరణం చేశారు మెగా కుటుంబం. చిన్నారి పుడుతూనే తమకు అదృష్టాన్ని తీసుకువచ్చిందంటూ మెగాస్టార్ chiranjeevi గారు తన ఆనందాన్ని అందరితో పంచుకున్నారు. ఇక klinkaara జన్మించి దాదాపు సంవత్సర కాలం దాటిపోయింది. ఇక తమ గారాల పట్టి పుట్టినరోజును ram charan upasana దంపతులు కుటుంబ సభ్యులు సన్నిహితుల మధ్య గ్రాండ్ గా సెలబ్రేట్ చేశారు. అందుకు సంబంధించిన ఫోటోలను కూడా సోషల్ మీడియాలో షేర్ చేసి అభిమానులతో పంచుకున్నారు. ఇక ఇటువంటి సమయంలో klinkaara వీడియో అంటూ ఒక క్యూట్ వీడియో చక్కర్లు కొడుతుంది. ఆ వీడియోలో చిన్నారి అమ్మ అని పిలుస్తూ నెటిజన్స్ ని ఆకట్టుకుంటుంది. klinkaara చూడడానికి అచ్చం ram charan గారిలానే ఉంటుంది. అయితే కొంతమంది సెలబ్రిటీలు తమ చిన్నారులను అభిమానులకు పరిచయం చేస్తారు, ఎందుకంటే ఎప్పుడో ఒకసారి కనిపించక తప్పదు అని భావించి. కానీ మరికొంతమంది తమ చిన్నారుల ప్రైవసీ దృష్టిలో ఉంచుకొని మీడియాకి చూపించారు. కానీ అభిమానులు వారి పిల్లలను చూసేందుకు ఎంతో ఆసక్తి కనపరుస్తారు. ప్రస్తుతం ram charan upasanaలు కూడా klinkaara విషయంలో ఇదే మెయింటైన్ చేస్తున్నారు.